హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మహిళలకు ఎంతో కీలకమైన adabidda nidhi పథకం కింద ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు అందించడానికి సిద్ధమైంది. ఈ పథకానికి సంబంధించిన ఫైనల్ తేదీని కూడా ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ డిసెంబర్లోనే విడుదల చేయొచ్చు. ఈ 18,000 రూపాయలు లబ్ధి పొందాలంటే ప్రతి మహిళ కూడా చేయవలసిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. ముందుగా ఈ అర్హతలు కలిగిన మహిళల బ్యాంక్ ఖాతాల్లోనే ఈ డబ్బులు జమ అవుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుండగా ఇప్పుడు ప్రభుత్వం పూర్తి వివరాలతో కొత్త రూల్స్ మరియు విధి విధానాలను ప్రకటించింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి adabidda nidhi పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఈ adabidda nidhi పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న SC, ST, BC, EBC, minority మహిళలు అర్హులు. వయసు తప్పనిసరిగా 18 నుండి 50 సంవత్సరాల మధ్య ఉండాలి. అయితే ఈ పథకం పొందాలంటే ప్రభుత్వం పేర్కొన్న 6 ముఖ్యమైన వ్యాలిడేషన్స్ను తప్పనిసరిగా క్లియర్ చేసి ఉండాలి. 1, ఒకే సంవత్సరం మీ ఇంటికి 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు రాకూడదు. 2, మీ ఇంట్లో ట్యాక్సీ కాకుండా సొంతంగా కారు ఉండకూడదు. 3, కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు ఉండకూడదు. 4, పెద్ద భూమి లేదా ఫ్లాటు మీ పేరుతో ఉండకూడదు. ఇవన్నీ ఉంటే ఈ 18,000 రూపాయలు లబ్ధి రాదు. అదేవిధంగా ఈ పథకానికి దరఖాస్తులు డిసెంబర్ 2వ వారం వచ్చేలోపు ప్రారంభమవుతాయని ప్రభుత్వం వెల్లడించింది. అంటే డిసెంబర్ 20 తేదీ వచ్చేలోపు అప్లై చేయడానికి ration card, Aadhaar card, bank account, phone number తప్పనిసరి. గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి ఈ వివరాలు ఇవ్వాలి. రేషన్ కార్డులో పేరు లేకపోతే పథకం వర్తించదు కాబట్టి ముందుగానే అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలి. దరఖాస్తులు ఇచ్చిన తర్వాత మండల స్థాయిలో మొదటి వెరిఫికేషను, తర్వాత జిల్లా స్థాయిలో మరో వెరిఫికేషన్ జరుగుతుంది. జిల్లా కలెక్టర్ ఆమోదం తెలిపిన తర్వాతే ఫైనల్ లిస్టు వస్తుంది. దరఖాస్తుల ప్రాసెస్ జరుగుతున్న సమయంలో ప్రతి మహిళ తప్పనిసరిగా 3 ముఖ్యమైన పనులు పూర్తి చేయాలి. ఒకటి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు నమోదై ఉండాలి. ఇది లేకపోతే పథకం డబ్బులు రాదు. రెండోది, ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తయి ఉండాలి. ఈకేవైసీ పూర్తి చేసిన మహిళలకే పథకం వర్తిస్తుంది. అది రేషన్ దుకాణంలో లేదా సచివాలయంలో పూర్తి చేయవచ్చు. మూడోది, మీ బ్యాంక్ అకౌంట్కు NPCI link చేయాలి. బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నంబరు పరస్పర లింక్ అయి ఉండాలి. ఏదైనా సమస్య ఉంటే కొత్త అకౌంటు ఓపెన్ చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఇంకా మంచిది, ఎందుకంటే ప్రభుత్వం నేరుగా పథకం డబ్బులు అందులోనే జమ చేయగలదు. డిసెంబర్ 2వ వారంలో అప్లికేషన్లు ప్రారంభం అవ్వగానే ఈ 3 పనులు పూర్తి చేసిన మహిళలకు పథకం ద్వారా ప్రతి సంవత్సరం 18,000 రూపాయలు ఖచ్చితంగా వారి ఖాతాల్లో జమ అవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. సో డిసెంబర్ 20 తేదీ వచ్చేలోపు ఇవన్నీ ప్రాసెస్లు అన్నీ చేసేస్తారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై ఆల్ నోటిఫికేషను ఆన్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.